మనం చిన్నప్పటి నుంచి తుర్కోళ్ళు మన భారతదేశంపై దండెత్తి మన దేశాన్ని ఎనిమిది వందల ఏళ్ళు పరిపాలించారు. మన హిందూ రాజులు వాళ్ళను ఎదిరించి పోరాడలేక విఫలమయ్యారు అనే సొల్లును మన చరిత్ర పుస్తకాల ద్వారా, బాలీవుడ్ సినిమాల ద్వారా తెలుసుకుంటున్నాం. కానీ ఆ తుర్కోళ్ళ ప్రతి దాడికి ఎదురు తిరుగుతూ ఏనాడు కూడా ఆ తుర్కోళ్లను నిద్రపోనీయకుండా నిరంతరం మన మాతృభూమి రక్షణకై మన హిందూ వీర నారులు, నారీమణులు ఎట్లా పోరాడారో తెలుసా? కనీసం మీకు మహమ్మద్ ఘోరీని తుక్కు తుక్కుగా ఓడగొట్టి చివరకు Muhammad Ghori తన ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని ప్రాణ భయంతో పారిపోయేలా చేసిన భారతీయ వీర నారి, అనహీలవాడ పట్టణాన్ని పరిపాలించిన చాళుక్య వంశపు మహారాణి Naiki Devi గురించి అయినా తెలుసా లేదా? ఈ వీడియోలో నేను మీకు భారతీయ వీర నారి మహారాణి Naiki Devi ఆ Muhammad Ghori గాని ఎలా తుక్కు తుక్కుగా ఓడగొట్టి పారిపోయేలా చేసిందో చెబుతాను. మీరు ఈ వీడియోని పూర్తిగా విని మహారాణి Naiki Devi ధైర్య సాహసాలు, మాతృభూమి రక్షణ కోసం Naiki Devi చేసిన కృషి గురించి తెలుసుకోండి. ఏం జరిగిందంటే, భారతదేశంపై దురాక్రమణకై Muhammad Ghori గోమల్ కనుమను దాటి ముల్తాన్కు చేరుకున్నాడు. అప్పట్లో సింధ్, పంజాబ్, ముల్తాన్ టర్కీ పాలనలో ఉండేవి. పదకొండు వందల యాభై ఏడులో ముల్తాన్ను గెలిచిన Muhammad Ghori పశ్చిమ రాజస్థాన్ వైపు సాగిపోతూ నిరాటంకంగా అనహీలవాడ వరకు Muhammad Ghori చేరుకున్నాడు. ఆ సమయంలో అనహీలవాడను పరిపాలిస్తున్న చాళుక్య రాజు అయిన అజయపాలుడు అప్పుడే అనారోగ్యంతో మరణించడంతో అజయపాలుని భార్య మహారాణి Naiki Devi మాతృభూమి రక్షణకై పాలన పగ్గాలు చేపట్టింది. మహారాణి నాయకీదేవికి మూలరాజు, భీమసేనుడు అనే ఇద్దరు కుమారులు ఉండగా పెద్దవాడైన మూలరాజును సింహాసనంపై కూర్చోపెట్టింది. భర్త పోయిన దుఃఖంలో ఉన్నప్పుడే Muhammad Ghori అనహీలవాడపై దాడి చేయబోతున్న వార్త విన్న Naiki Devi మాతృభూమి రక్షణ కొరకు తన సేనను యుద్ధ సన్నద్ధం కావించింది. ఈ మధ్య అందరూ అని అనలేం, కానీ కొంతమంది తల్లులు వాళ్ళ పిల్లలకు సుకుమారత్వాన్ని అలవాటు చేయడంతో వాళ్ళ పిల్లలు మరో ఛత్రపతి శివాజీ మహారాజు లాగా, నేతాజీ సుభాష్ చంద్రబోస్ లాగా మాతృభూమి కోసం పోరాడేంత ధీరులుగా తయారు కాలేకపోతున్నారు. కానీ అప్పట్లో మహారాణి Naiki Devi ఒకవైపు సైన్యానికి నాయకత్వం వహిస్తూ మరోవైపు మాతృభూమి రక్షణ కోసం తన పెద్ద కొడుకైన రాజకుమారుడు మూలరాజును కూడా పోరాడేందుకు యుద్ధభూమికి తీసుకెళ్ళింది.
భారతదేశాన్ని దోచుకుపోవడానికి గతంలో గజనీ మహమ్మద్ ఏ దారిలో వచ్చాడో అదే దారి గుండా Muhammad Ghori కూడా వచ్చాడు. కాకపోతే ఈసారి Muhammad Ghori దురాక్రమణను మహారాణి Naiki Devi విజయవంతంగా తిప్పికొట్టింది. ఆనాడు మహారాణి Naiki Devi విజయం సాధించకపోయుంటే Muhammad Ghori నిరాటంకంగా అనహీలవాడను ఆక్రమించేవాడు. ఆ ప్రాంతాన్ని ధ్వంసం చేసి నేరుగా సోమనాథం వైపు వెళ్ళి సోమనాథం దేవాలయాన్ని ధ్వంసం చేసి దోచుకొని రాజస్థాన్, గుజరాత్ ప్రాంతంలో ముస్లిం రాజ్యాన్ని ఏర్పాటు చేసుండేవాడు. ఇక్కడి నుండి అజ్మేర్, ఢిల్లీ వరకు Muhammad Ghori దాడి కొనసాగుండేది. అక్కడ అప్పటి వరకు ఉన్న హిందూ రాజ్యాల స్థానంలో ముస్లిం పాలన ప్రారంభం అయ్యుండేది. హిందువులపై తుర్కోళ్ళ అణిచివేత మరింత భయంకరంగా ఉండేదేమో. కానీ అవేవి అప్పుడు జరగనీయకుండా Naiki Devi విజయం సాధించింది. అబూ పర్వత ప్రాంతంలోని కయూరుద్ర గ్రామం సమీపంలోని విశాల మైదానంలో ఘోరీ సైన్యాలను ఎదిరించుటకు మహారాణి Naiki Devi నిర్ణయించుకుంది. యుద్ధ వ్యూహరీత్యా ఇది మహారాణి నాయకీదేవికి అనుకూల ప్రదేశం. తన కుమారుడు మూలరాజు తోడుగా మహారాణి Naiki Devi యుద్ధానికి తలపడింది. యుద్ధ రంగమంతా ఘోరీ సైన్యాల గోరీల ప్రదేశంగా, అంటే మహారాణి Naiki Devi సైన్యాన్ని ఎదుర్కోలేక యుద్ధ భూమి అంతా ఘోరీ సైన్యం మృతదేహాలతో నిండిపోయింది. మహారాణి Naiki Devi కుమారుడు హిందూ వీరుడు మూలరాజు గురిపెట్టి విడిచిన ఒక బాణం మహమ్మద్ ఘోరీని తీవ్రంగా గాయపరిచింది. దాంతో ఘోరీ పడిపోయాడు. ఇది గమనించిన Muhammad Ghori సైనికులు వచ్చి ఘోరీని లేవనెత్తి గుర్రంపై వేసుకొని పారిపోసాగారు. Muhammad Ghori పారిపోవటాన్ని గమనించిన మూలరాజు ఎలాగైనా సరే ఘోరీని చంపి తగలబెట్టాలని వెంబడించాడు. కానీ హిందూ సైన్యాల దెబ్బలకు చావగా బ్రతికిన ఎంతో కొంతమందితో ఎలాగోలా తన ప్రాణాన్ని అరచేతిలో పెట్టుకొని Muhammad Ghori తన సొంత రాజ్యమైన గజనీకి పారిపోయాడు. ఆ తర్వాత Muhammad Ghori ఏనాడు అనహీలవాడ వైపు తిరిగి చూసే ధైర్యం చేయలేదు.